దేవుడంటే లెక్క లేకుండా బ్రతికే ఈ ప్రపంచాన్ని నాడు. ప్రస్తుతానికి ప్రపంచానికి తీర్పులు జరుగుతున్నాయి. అవి సునామీల రూపంగా, మరి తుఫాను రూపంగా, టోర్నడోల రూపంగా, భూకంపాల రూపంగా, ఇంకంతేకాదు భయంకరమైన రోగాలతో కూడా ప్రపంచాన్ని మొత్తుతున్నాడు. పాపానికి జీతాలండి ఇవన్నీ.
నీ కొరకు వింత కార్యం, గొంగళి పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు, నా మహాసైన్యము.
గొంగల పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు, నా సైన్యం ఉంది. ఈ ప్రకృతి దేవుని సైన్యం, ఈ ప్రకృతి దేవుని ఆయుధాలు. ఏ ప్రకృతిలోనైతే మనం బ్రతకాలని, ఏ ప్రకృతితోనైతే మనము జీవించాలని ప్రకృతికి సెలవిచ్చాడు, అదే ప్రకృతి దేవుని ఆయుధాలుగా నిలబడుతుంది. పసర పురుగులు, మిడతలు, గొంగల పురుగులు నీ పంట పొలాల మీదకి పంపిస్తానంటున్నాడు. నువ్వు దేవునికి లొంగకపోదు. చిత్తు చిత్తుగా దేశాన్ని చితక్కొట్టాడు ఐగుప్తు దేశాన్ని మోషే కాలంలో. ఇవన్నీ మనకి దృష్టాంతాలండి. ఒకనాడు జరిగించాడండి, ఇప్పుడు అడగలేడండి అనుకోకండి. దేవుడికి కోపం రప్పిస్తే అదే సీన్లు మళ్ళా జరుగుతుంది. ఇలాగ మొత్తుతాడంట దేవుడు. పాపం చేత నిండిపోయినటువంటి మనుషులను తెగుళ్ళు రప్పించి మొత్తుతాడంట. కండబలం, టానిక్లు, మటన్లు, చికెన్లు, బిర్యానీలు, మరి ఫాస్ట్ ఫుడ్లు చాలా తింటున్నాం. నాకేం పర్వాలేదు, హ్యాపీగా ఉన్నాను, మందులు వేసుకుంటున్నాను అనుకోండి. మందులు వేసిన టంగాలు, విషపూరితమైన జ్వరాలు, భయంకరమైన తెగుళ్ళు ప్రతి మనిషి నడి నెత్తించాలి కాల వరకు వ్యాధిగ్రస్తమైంది. ఎన్ని మందులు కొనుక్కుంటున్నా, ఎన్ని హాస్పిటల్ వెలుస్తున్నా, ఎంతమంది డాక్టర్లు పుట్టుకొస్తున్నా జబ్బులు మాత్రం తగ్గట్లేదు. ఎందుకు? పాపము యొక్క ఫలితం ఇది. దేవుడు పంపించిన ఉగ్రత ప్రపంచాన్ని ఏలుతున్న మాట వినకపోతే.